గరం మసాలా వేసుకుందాం. కొంచెం గరం మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఉప్పు, కారం అన్నీ, పులుపు పర్ఫెక్ట్గా సరిపోయింది. టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం two minutes. Okay friends, curry అయితే రెడీ అయిపోయింది. మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా లాంగ్ వీడియో చూసేటప్పుడు లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ లైక్ ఇవ్వట్లేదు చాలామంది, లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు ఈ కర్రీ నచ్చిద్ది అనుకుంటున్నాను. వెరైటీ కర్రీ ఇది. కర్రీ చాలా బాగుంది, టేస్టు ఎమ్మి ఎమ్మిగా ఉంది. చూడండి, ఇదే ఫిష్ ముక్కలాగా ఉంది, ఎగ్గులాగా లేదు కదా, ఫిష్ ముక్కలాగా ఉంది కదా. ఫిష్ కర్రీ అనుకుంటారు చూసిన వాళ్ళే తెలియపోతే, అవునా కాదా ఫ్రెండ్స్? కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కర్రీ అయితే రెడీ. డిఫెరెంట్ ఐటమ్ అనమాట ఇది. చూడండి ఎలా ఉందో, ఫిష్ ఫ్రై లాగా, ఫిష్ ముక్కలాగా ఉంది చూసారా, ఫిష్ లాగా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళైతే. లైక్ అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఈ వెరైటీ కర్రీ సూపర్గా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను చేసినట్టు సేమ్ ఇలానే చేయండి, మీకు బాగుండిద్ది, నచ్చిద్ది. నా కర్రీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? డిఫెరెంట్ ఐటమ్, నేను ఎప్పుడూ చేయలేదు, ట్రై చేశాను, చాలా బాగుంది. సిక్స్ ఎగ్స్ ఎగ్స్ అయితే తీసుకున్నాను నేను మొత్తం. దాని క్వాలిటీని బట్టి మీరు కూడా చేసుకోవచ్చు, దానికి ఎంతెంత కావాలో ఏంటో అన్నీ. మనం ఎన్ని ఎగ్స్ తీసుకుంటామో దాన్ని బట్టి మనం చేసుకోవచ్చు. నేనైతే సిక్సే తీసుకున్నాను. నేనైతే చింతపండు వాడలేదు, సీక్రెట్ చెప్పాను కదా. మామిడి ఒరుగులు, అవి మామిడికాయలు వచ్చినప్పుడు మనం ఎండబెట్టుకున్నాం వాటిని, అవి ఒరుగులైన వాటిని అయితే కాసేపు నీళ్ళల్లో నానబెట్టుకోవాలి. అవి మనం ఏమైందంటే నానబెట్టుకుంటే అవి మెత్తగా ఉంటాయి. నానబెట్టుకోకుండా అలా వేసామనుకోండి గట్టిగా ఉండి చాలాసేపు ఉడకదు. అందుకని కొంచెం ఫస్ట్ వాటర్లో వాటిని నానబెట్టుకోవాలి ఒక గంట సేపు. అవి నానితే మెత్తగా అయిపోతాయి.
ఓకేనా ఫ్రెండ్స్? నా డిఫెరెంట్ ఐటమ్ మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, కామెంట్, కొత్త వాళ్ళైతే సబ్. ఓకేనా ఫ్రెండ్స్? అందరికీ మరి బాయ్ బాయ్. లైక్ అయితే ఇంపార్టెంట్, ముందు లైక్ తప్పకుండా లైక్ ఇవ్వండి. ఓకేనా? Bye friends, bye bye.